మెక్సికో అధ్యక్షురాలికి షాకింగ్ అనుభవం ఎదురైంది. పట్టపగలు బహిరంగ ప్రదేశంలో వందల మంది మధ్యలో ఉండగానే ఒక వ్యక్తి ఆమెపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. ఈ దిగ్భ్రాంతికర ఘటనకు సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అధ్యక్షురాలి విషయంలో భద్రతా సిబ్బంది కాస్త నిర్లక్ష్యంగా వ్యవహరించడం తీవ్ర విమర్శల పాలవుతోంది. మెక్సికో దేశ అధ్యక్షురాలు క్లాడియా షిన్బామ్ మంగళవారం ఓ బహిరంగ కార్యక్రమానికి హాజరయ్యారు. రోడ్డు మీద ప్రజలతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ సమయంలో ఓ వ్యక్తి అధ్యక్షురాలి దగ్గరకు వచ్చి ఆమెను పట్టుకుని ముద్దు పెట్టుకునేందుకు ప్రయత్నించాడు. వెంటనే స్పందించిన క్లాడియా అతడిని వెనక్కి నెట్టేశారు. అతడు పూర్తిగా మద్యం మత్తులో ఉన్నట్టుగా తెలుస్తోంది. అక్కడే భద్రతా సిబ్బంది ఉన్నప్పటికీ కూడా వారు వెంటనే స్పందించడంలో విఫలమయ్యారు. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. దేశ అధ్యక్షురాలికి భద్రత లేకపోతే సాధారణ ప్రజల పరిస్థితి ఏంటని చాలా మంది ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దేశ అధ్యక్షురాలికి ఆ వ్యక్తి అంత దగ్గరగా వస్తూ ఉంటే సెక్యూరిటీ సిబ్బంది ఏం చేస్తున్నారని చాలా మంది ప్రశ్నించారు. ఇది పూర్తిగా భద్రతా సిబ్బంది వైఫల్యమని చాలా మంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు ఈ ఘటనపై అధ్యక్షురాలి కార్యాలయం నుంచి ఎలాంటి ప్రకటన వెలువడలేదు.